గత రెండు పర్యాయాలు ఓటమి చవిచూసిన గ్రామ ప్రజలకు తన సేవలను అందించి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలన్న ఆకాంక్షతో ఈసారి కూడా బరిలో నిలిచిన తనను భారీ మెజార్టీతో సనుగుల గ్రామ సర్పంచ్గా గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బొడిగే లావణ్య అనిల్ గ్రామ ప్రజలను కోరారు. గురువారం గ్రామంలో ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాను ప్రజా జీవితంలో ఎలాంటి వాడను గ్రామంలోని ప్రతి ఒక్కరికి తెలుసునని, అహర్నిశలు ప్రజల కోసమే పనిచేసే తనకు ఒక అవకాశం కల్పించాల్సిందిగా కోరుతూ తనకు కేటాయించిన బ్యాట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.
బ్యాట్ గుర్తుకే
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
మన ఓటు. మీ అమ్మకి బ్యాట్ గుర్తు అందరికీ తాతగా అందగా. ఓకే.
చెప్పు, గుర్తులు చెప్పు.
అల్లైనా పోయే, ఇల్లైనా పోయే, గెలిపించుడాను. బ్యాడా చెప్తున్నా. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. బొడిగ లావణ్యగా, బొడిగ లావణ్యనే, బొడిగ లావణ్యనే, బొడిగ లావణ్యనే. బ్యాట్ గుర్తుకే, లావణ్యకే, బొడిగ లావణ్యకే, బ్యాట్ గుర్తుకే.
పేర్లను అభివృద్ధి చేసి చూపిస్తా.
బ్యాట్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తాం.
ఈసారి ఎట్ట పెట్టి గెలిపియాలి. నేను అభివృద్ధి అనేది చేసి చూపిస్తాను. నేను ఎవరు చేస్తారని ఎంచుకోలేదు. ఎవరైతే చేయగలుగుతారు, ఎవరు ఎసొంటోళ్ళు, మంచోళ్ళ చెడ్డోళ్ళ, ఏ గుణం ఎసొంటిది అనేది ఆలోచించి చూసి ఓటి బ్యాట్ గుర్తు మీద ఓటి. ఎవరు పని చేస్తారు, ఎవరు పనులు కానీ పెన్షన్లు కానీ. అందరికీ సనుగుల గ్రామ ప్రజలకు పేరు పేరున అందరికీ అన్నదమ్ములకు అక్క ఎల్లెళ్ళకు అందరికీ నమస్కరించి చెప్తున్నాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనన్న బలపరిచిన వ్యక్తిని నాకు ఒక అవకాశం ఇస్తే ఎటువంటి పనులు కానీ, ఇండ్లు కానీ, ఆగిపోయిన ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, ఇంకా ఏదన్నా ఎటువంటి సమస్యలు ఉన్న ఊరుకు నేను ఆది సీనన్న సహాయంతో మొత్తం పూర్తిగా నేను చేసి చూపిస్తా. నా పని ఏందో నేను నా గురించి మీకు తెలుసు, ఎవరు వేసి ఉంటారు అనేది మీకు తెలుసు. నా గురించి ఆలోచించి భారీ మెజారిటీతో నన్ను ఒకసారి ఒక్క అవకాశం ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
గౌరవనీయులు మన శాసనసభ్యులు మన ఆది సీనన్న బలపరిచినటువంటి వ్యక్తి, సనుగుల గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి మన బొడిగే అనిలన్న లావణ్య గారు. కాబట్టి సనుగుల గ్రామ ప్రజలు కావచ్చు, ప్రతి కుటుంబంలోని ప్రతి వ్యక్తి ఆలోచించవలసిన విషయం ఏంటిది అని అంటే, గత ఎన్నికలలో కూడా పోటీ చేసి చిన్నపాటి ఓట్లతో ఓడిపోయినప్పటికీ కూడా మన అనిల్ అన్న అనేటోడు ప్రజలలో ఏ సమస్య వచ్చినా, అది యువతలో కావచ్చు లేదా ఏ కుటుంబంలో ఏ సమస్య వచ్చినా ఆ సమస్య కోసం పరిష్కరించడానికి నిరంతరం ప్రజలలోనే ఉన్నాడు. కాబట్టి ఆయన ఉద్దేశం ఏంటిది అని అంటే మన సనుగుల గ్రామ అభివృద్ధి ముఖ్య ఉద్దేశంతో మనం ముందుకు సర్పంచ్గా పోటీ చేసి గెలుపొందడానికి వచ్చిండు. మళ్ళా యువత కూడా ఏం ఆలోచించాలంటే యువతకు తెలియందంటూ ఏది ఉండదు. కాబట్టే సనుగుల గ్రామంలో ఉన్న ప్రతి యువకుడు ఈరోజు అనిలన్న వెనుక ఉండి అనిలన్నను గెలిపించుకోవాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో కృషి చేస్తుండు. కాబట్టి గడప గడపకు పేరు పేరున అందరికీ నమస్కరించి తెలియజేయవలసింది ఏంటిదంటే బ్యాటు గుర్తుకు ఓటేసి మన బొడిగె అనిలన్న లావణ్య గార్లను భారీ మెజారిటీతో గెలుపొందించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.